Chhaava ఇప్పుడు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా ఈ సినిమా గురించే చర్చ. లెజెండరీ కింగ్ ఛత్రపతి శివాజీ తనయుడు సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన చిత్రమిది. బాలీవుడ్లో ఇలాంటి భారీ ప్రయత్నాలు చాలానే జరిగాయి, కానీ దీన్ని చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ సినిమా చూసి ప్రేక్షకులు తీవ్ర భావోద్వేగానికి గురవుతూ థియేటర్లలో స్పందిస్తున్న తీరు చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా మరాఠీలైతే సినిమా చూసి కదిలిపోతున్నారు. వారి కన్నీళ్లతో థియేటర్లు తడిసి ముద్దవుతున్నాయి. Chhaava సినిమాలో సంభాజీ మహారాజుగా vicky kaushal పెర్ఫార్మెన్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇప్పటికే విక్కీ మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు, కానీ ఇందులో తన నటన వేరే లెవెల్ అనే చెప్పాలి. ఈ సినిమా చూసి విక్కీని ప్రశంసల్లో ముంచెత్తని వారు లేరు. Chhaava హిందీ సంస్కృతి గురించి గొప్పగా చూపించిన సినిమా. సంభాజీ ఆ సంస్కృతి కోసం మొఘల్ రాజులతో పోరాడిన యోధుడు. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్నదేమో ఎన్డీఏ ప్రభుత్వం. మోదీ సర్కారు కొన్నేళ్ల నుంచి హిందూ ప్రో చిత్రాలకు జాతీయ అవార్డుల్లో పెద్దపీట వేస్తున్న విషయం తెలిసిందే. మరి ఏకపక్షంగా ఏమీ అవార్డులు ఇవ్వడం లేదు, కానీ ఈ తరహా చిత్రాలకు అదనపు ప్రోత్సాహం లభిస్తోంది. Chhaava సినిమా గొప్పగా ఉంది వాస్తవమే, కానీ Telugu cinema black and white కాలం నుంచే ఇలాంటి కథలను ఎన్నో చూపించింది. ఎన్టీఆర్ బొబ్బిలి యుద్ధం, పల్నాటి యుద్ధంతో మొదలుపెట్టి తీసిన క్లాసిక్ చిత్రాల్లో సువర్ణ అధ్యాయాలు లిఖించాయి. కృష్ణంరాజు, తాండ్ర పాపారాయుడు, కృష్ణ, విశ్వనాథ నాయకుడు, సింహాసనం ఇవన్నీ 80 దశకంలో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమాలు. బోలెడంత డ్రామాతో పాటు ఎంతో పరిశోధనతో ఆయా దర్శకులు వీటిని రూపొందించిన విధానం అబ్బురపరుస్తుంది. విజువల్ ఎఫెక్ట్స్ లేని కాలంలో సహజత్వానికి పెద్దపీట వేస్తూ భారీ సెట్లతో ఆడియన్స్ ని అబ్బురపరిచిన తీరు మాటల్లో చెప్పేది కాదు. రీసెంట్ గా అనుష్క రుద్రమదేవి, బాలకృష్ణ గౌతమిపుత్ర శాతకర్ణి, చిరంజీవి సైరా నరసింహారెడ్డి ఇవన్నీ ఇప్పటి తరానికి పరిచయం చేసిన వీరయోధుల గాథలు. బాక్స్ ఆఫీస్ వద్ద ఆడాయి కూడా. ఇవేవి ఫ్యాంటసీ కథలు కాదు, చావాలాగే వాస్తవాలు చూపించే ప్రయత్నం చేసినవే. క్రియేటివ్ లిబర్టీ కొంత తీసుకొని ఉండొచ్చు, కానీ నిజాలను పక్కదారి పట్టించినవి మాత్రం కాదు. నిఖిల్ స్వయంభూ కూడా ఇదే తరహా బ్యాక్ డ్రాప్ లో రూపొందుతోందని టాక్ ఉంది. ఏది ఏమైనా Chhaava చూసి వాళ్ళు ఎంతైనా పొగుడుకోవచ్చు, కానీ మనం ఎప్పుడో అలాంటి క్లాసిక్స్ ని ఇచ్చాం, ఇస్తూనే ఉన్నాం. తెలుగు వాళ్లకు ఇది ఎప్పటికీ గర్వకారణమే.